Audio Jungle.
Start అయిందా? నిన్నటి నుంచి తెలంగాణ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి kcr మైండ్ పోయి మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఏందనేది అతని ఆత్మసాక్షిని ఒకసారి అడిగి తెలుసుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడిని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు మా యొక్క ఆంధ్రప్రదేశ్ సీఎం గారిని. ఏ విధంగా మాట్లాడుతున్నా ఏందనేది అతనికి అర్థం కావట్లేదు. kcr, నువ్వు ఒక్కటే ఒక్కసారి వెనక తిరిగి చూడు. నువ్వు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నావంటే, నువ్వు బ్రతికి బట్టగట్టి ఈ రకంగా ఈ స్థాయిలో నువ్వు ఎదిగగలిగావంటే తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష, chandrababu naidu పెట్టిన భిక్ష, అన్న నందమూరి తారక రామారావు గారు నీకు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేసి మినిస్టర్ చేసి నిన్ను నీకు భిక్ష పెట్టాడు. chandrababu naidu ఆ రోజు నీకు కనుక మినిస్టర్ ఇచ్చి ఉన్నట్లయితే నువ్వు ఇలా ఈ స్థాయిలో ఉండి ఈ రకంగా ఉండేవాడివా? నువ్వు వెళ్ళి పార్టీ పెట్టి తెలంగాణ అడ్డం పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు కొన్ని వందల ప్రాణాలని అడ్డం పెట్టుకొని నువ్వు సీఎంగా కూర్చున్నావు. నువ్వు గతంలో అన్న మాట కూడా గుర్తుంచుకో, ఒక దళితుడిని తీసుకొచ్చి సీఎం సీట్లో కూర్చోబెడతా అన్నావు. దళితుడిని తీసుకొచ్చి సీఎం సీట్లో కూర్చోబెడతా అని ఆ మాట కూడా నిలబెట్టుకోలేదు. ఒక్క మహిళలకి కనీసం మహిళలకు ప్రాధాన్యత ఇవ్వకుండా వాళ్ళకి మినిస్టర్లు ఇవ్వలేదు. కనీసం నువ్వు ఏ విధంగా పాలన చేస్తా ఉన్నావు? నీ కొడుకేమో chandrababu naidu IT తీసుకొచ్చింది chandrababu naidu అంటాడు, సైబర్ టవర్ తీసుకొచ్చింది chandrababu naidu అంటాడు, హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే chandrababu naidu అంటాడు. ఏ ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. తాను జడ్డకోతి దేశం అంతా చెడింది అన్నట్టు ఈరోజు రాష్ట్రంలో నీ పరిస్థితి అగమ్యగోచంగా ఉండేసరికి తాగి తాగి ఫామ్ హౌస్ నుంచి ఒకసారి బయటకు వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నావు. ఒక్కటే ఆలోచించుకో kcr, ఖబర్దార్. ఒక్కటే చెప్తా ఉన్నారు, మేము నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కనుక మాట్లాడితే నాలుక కోస్తాం, నాలుక కోయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం, గుర్తుంచుకో. chandrababu naidu అనే మంత పరిస్థితి నీకుందా? chandrababu naidu గారు పెట్టిన భిక్షతో నువ్వు బతికా గుర్తుంచుకోవాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తించి అక్కడ పిల్లలు ప్రజలేదో తెలియని వాళ్ళు ఏం మాట్లాడలేని వాళ్ళు అని చెప్పి అనుకుంటున్నావేమో. నీ ఇష్టం kcr. తెలంగాణ ప్రజలు తెలుగు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అంటే నువ్వు మాట్లాడే తెలుగు కాదా? పైనుంచి అన్న సపరేట్ భాషను తీసుకొచ్చావా? తెలుగు వారు అంతా ఒకటి కాదా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. తెలుగు ప్రజలంతా తెలుగు ప్రజలు ఒకటి, అన్నదమ్ముల్లా కలిసి ఉందా అని చెప్పని chandrababu naidu గారు అన్నారు. నారా chandrababu naidu గారు అన్న దాంట్లో తప్పేమైనా ఉందా? మన భాష తెలుగు భాష, తెలుగులో మాట్లాడుకుందాం, తెలుగు అన్నదమ్ముల్లో కలిసి ఉందాం, ఏం కావాలన్నా కానీ ఒక్కొక్కరు చేసుకుందాం అని చెప్పి chandrababu naidu గారు అంటున్నారు. ఆయన అన్న మాటలో తప్పేంటి నాకు అర్థం కాలేదు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఏ నీ అబ్బా జాగిరా తెలంగాణ ఏమన్నా?
నీ అబ్బ జాగిర్ అనుకుంటున్నావా? ఆ రోజు మీ దొరల పాలన కొనసాగుతుందని చెప్పి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి మండల వ్యవస్థను తీసుకొచ్చాడు ఈ దొరల పాలన తీసేయడం కోసం, మార్చడం కోసం. ఈ రోజు మళ్ళీ దొరల పాలన తీసుకురావాలని కోరుకుంటున్నావా? ఎంతమంది ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కానీ తెలంగాణలో ఎంతమంది ఆత్మాహుతి చేసుకున్నారు? వాళ్ళ గురించి ఏ రోజన్నా ఆలోచించినావా? తెలంగాణ ప్రజల గురించి ఏ రోజున ఆలోచించినావా? నీ ఫామ్ హౌస్ నుంచి ఇవాళ వరకు నువ్వు నీ గతంలో నువ్వు చేసిన నాలుగు సంవత్సరాల పైన నువ్వు సెక్రటరీకి ఎన్నిసార్లు పోయినావు చెప్పు నువ్వు కొంచెం. ప్రజల పాలన ఏంటో తెలియని వెధవే నువ్వు. నువ్వు నిజంగా మగాడివైతే, ఒక అమ్మ అబ్బకు పుట్టిన వాడివైతే, ఒక అమ్మ అబ్బకు పుట్టిన వాడివైతే నువ్వు నిన్ను పెంచి పోషించినటువంటి తెలుగుదేశం పార్టీని గురించి కానీ chandrababu naidu గురించి కానీ నువ్వు నోరెత్తి మాట్లాడు. నువ్వు రెండు వేల తొమ్మిదిలో ఏం మాట్లాడావు? చంద్రబాబే లేకపోతే ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయ్యేదని మాట్లాడావు, గుర్తుంచుకో. అంటే నువ్వు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అవకాశవాదంగా మాట్లాడతావా? అంతా నీ ఇష్టమేనా అండి? అంటే నువ్వు ఏది మాట్లాడితే మాట్లాడడానికి తెలంగాణ ప్రజలు అన్న పిచ్చి నా కొడుకులా? అలా పిచ్చి వాళ్ళు అనుకుంటున్నావా తెలంగాణ ప్రజలు? ఏదో మందు పంపించి ఆ వీడియోలు చూస్తా ఉన్నావు, అసలు ఆ కార్యకర్తలంతా మందు తాగేదానికి నీ టైపే మొత్తం నీ నీ కార్యకర్తలు మొత్తాన్ని నీ ఇలాగా తయారు చేసుకుంటున్నావా? ఏం చేస్తున్నావు? కొంచెం మైండ్ పెట్టి ఆలోచించు, అంతేలే. కానీ మా chandrababu naidu గారిని మాట అంటే మాత్రం గద్ద ముక్కు కేసీఆర్ ముక్కు కాదు తల తల నరుక్కొని తీసుకొచ్చేస్తాం అంత నువ్వు అనుకుంటున్నావు, ఛాలెంజ్ చేసి చెప్తున్నావు.
నిన్న ఖమ్మంలో వచ్చారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.